నమస్తే, welcome to New Tv Telugu. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి కేసు వ్యవహారం madanapalle సబ్ కలెక్టర్ ఆఫీస్లో విలువైనటువంటి రెవెన్యూ రికార్డులు దగ్ధం కావటం, కొన్ని రికార్డులు మాయం కావటం. ఇప్పుడు ఇది గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారింది. ఇటువంటి క్రమంలో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఈ వ్యవహారానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా కీలకమైనటువంటివి, అలాగే నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. అసలు ఎందుకు జరిగింది, ఎవరి ప్రమేయం ఉంది అనే దాని మీద ఫోకస్ పెట్టారు. అయితే ఇలాంటి క్రమంలో ఆ రోజు ఘటన జరిగినప్పుడు ఏవైతే రికార్డ్స్ దగ్ధం అయ్యాయో, మాయం అయ్యాయో, ఆ సమయంలో ఉన్నటువంటి అధికారులను, సిబ్బందిని అదుపులో తీసుకుని విచారించారు. దీనిలో భాగంగా ఒక సీనియర్ అసిస్టెంట్ గౌతమ్, అతని పాత్ర ఎంతవరకు ఉంది అనే దాని మీద నిఘా పెట్టారు. వాస్తవానికి అతను చేయించిన వారిలో, అంటే ఆ యొక్క ఘటనకు సంబంధించి పూర్తిగా బాధ్యులుగా పూర్తిగా బాధ్యులుగా ఎవరైతే ఉన్నారో వారిని పట్టుకున్నారు. వారిలో ఈ గౌతమ్ కూడా ఒకరు. ఎందుకు చేశారు, ఎవరు చేయమన్నారు అనే దాని మీద ఫోకస్ పెడితే, మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు బయటకు వచ్చింది. విచారణలో ఆయన పాత్ర, ప్రమేయం ఉందని కూడా తేలింది. ఇటువంటి క్రమంలో అసలు ఎందుకు చేయించాల్సి వచ్చింది, ఒక పర్టికులర్ రికార్డే ఎందుకు దగ్ధమైంది, మాయం అయ్యాయి అనే దాని మీద ఫోకస్ పెట్టారు. అయితే ఎసైన్ భూములకు, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వందలాది ఎకరాల భూములకు సంబంధించినటువంటి రికార్డే మాయమైంది. అప్పుడు ఆరా తీస్తే పెద్దిరెడ్డి భార్య పేరున కొంత భూమి, వందలాది ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ అయింది. అసలు ఎసైన్ భూమి, ప్రభుత్వ భూమి ఎలా రిజిస్ట్రేషన్ అయింది అనే దాని మీద ఫోకస్ పెట్టారు. వాస్తవానికి ఆ రికార్డు మాయం చేస్తే ఇదంతా వ్యవహారం కనుమరుగైపోతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో గత మూడేళ్ల నుంచి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటి రికార్డు సెంట్రల్ ఆఫీస్ అని ఒకటి పెట్టారు. దానికి సంబంధించినటువంటి రికార్డు మొత్తం అంతా ఒక చోట భద్రంగా ఉంటుంది. ఇటువంటి క్రమంలో ఇదొక కీలకమైనటువంటి వ్యవహారంగా మారినటువంటి సందర్భంలో దాని మీద ఆరా తీసినటువంటి రెవెన్యూ అధికారులు కొంత రికార్డునైతే బయటికి తీయగలిగారు. అలాగే మరికొంత రికార్డు కూడా ఇప్పుడు రివ్యూ చేస్తున్నారు. దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారినటువంటి నేపథ్యంలో మాధవరెడ్డి, వైఎస్ఆర్సీపీ నేత ఈ మాధవరెడ్డి పరారీలో ఉన్నారు. అసలు ఈ మాధవరెడ్డి ఎవరు అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చర్చ జరుగుతుంది. వాస్తవానికి మాధవీరెడ్డి ఆయన ఒక వైఎస్ఆర్సీపీ నేత, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్యమైనటువంటి అనుచరుడిగా అనుమానిస్తున్నారు. ఇటువంటి క్రమంలో ఎవరైతే రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారో సిసోడియా, ఆయన కూడా తాజాగా ఆ ప్రాంతాన్ని పర్యటించడం, దానికి సంబంధించి మాన్యువల్ రికార్డ్ అలాగే కంప్యూటర్లో ఉన్నటువంటి రికార్డును కూడా పరిశీలించారు. చాలా అవకతవకలు జరిగాయి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్ తాలూకు విషయంలో అక్రమాలు ఉన్నాయి అనేది ఒక నిర్ధారణకు వచ్చారు. దీనికి సంబంధించి విజిలెన్స్ కమిటీ విచారిస్తుంది, అలాగే హై పవర్ కమిటీ కూడా వేశారు. ఈ వ్యవహారంలో మొత్తం అంతా అంశాన్ని తెర మీదకి తీసుకురావాలి, బయటకు లాగాలి, వెలుగులోకి తీసుకురావాలి. ఈ కేసులో ఎవరైతే ఉన్నారో వారు ఎంతటి పెద్దవారైనా సరే, రెవెన్యూ అధికారులు కావచ్చు, పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, అంటే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వారు, ఎవరిని వదలొద్దు అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు. ఇటువంటి క్రమంలో సిసోడియా ఒక ప్రకటన చేశారు. దీనికి సంబంధించి రెవెన్యూ అధికారుల పాత్ర ఉంది, ఆరుగురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వారు ఐఏఎస్ స్థాయి నుంచి కింద స్థాయి. ఇప్పుడు దీనిపై అధికార వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఎవరా ఆరుగురు? చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనికి సంబంధించినటువంటి వ్యవహారంగా మనం చూడాలి. ఎందుకనంటే ఒక ప్రభుత్వానికి సంబంధించి రికార్డ్ అనేది మాయం కావడం, దగ్ధం కావటం ఏంటి? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆదేశాలతోనే వీరంతా ఈ ప్రక్రియకు పూనుకున్నారు. కాబట్టి ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు. ఇలాగే రాష్ట్రంలో కొన్ని ముఖ్యమైనటువంటి నియోజకవర్గాల్లో కూడా భూదందాలు, అక్రమాలు జరిగాయి అనేది. దానికి అనుబంధంగానే మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు చేసినటువంటి భూదందాలపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను వేయటం కూడా ఆ వ్యవహారానికి ఇప్పుడు దీనికి కూడా ఒక లింకప్ అనేది కుదిరింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే ఎన్నో అనుమానాలు, ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్పడినటువంటి ఏదైతే చేసినటువంటి ఘనకార్యాలు ఉన్నాయో, అరాచకాలు ఉన్నాయో, అకృత్యాలు ఉన్నాయో వాటన్నిటినీ బయటికి తీయాలి. ముఖ్యంగా ఈ యొక్క భూదందాలు అనే దాని మీద కూటమి నేతలు, ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ఇప్పటికే చాలా ఫిర్యాదులు అందాయి, వాటన్నిటినీ తీసుకొని ప్రతి చోట సిట్ వేసి ఆ వ్యవహారాన్ని బయటికి లాగాలి. దాని వెనుక ఎవరున్నారు? ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నారని తేల్చారు మదనపల్లి ఇష్యూలో. అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాయం చేయాల్సి వచ్చింది, దగ్ధం చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇవన్నీ బయటపడతాయి. ప్రభుత్వానికి చెందినటువంటి భూములను ఒక మంత్రి భార్య పేరున రిజిస్ట్రేషన్ చేయించడం, అలాగే వైఎస్ఆర్సీపీ నేతలకు సంబంధించి వారి పేరున రిజిస్ట్రేషన్ చేయించడం ఏంటి? దీని వెనుక కర్త, కర్మ, క్రియ ఎవరు, పాత్రధారి ఎవరు, సూత్రధారి ఎవరు అనే దాని మీద నిఘా పెట్టారు.
మొత్తానికైతే మదనపల్లి ఇన్సిడెంట్కి సంబంధించి త్వరలోనే చాలా కీలకమైనటువంటి అంశాలు బయటకు వస్తాయి అనడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదనే చెప్తున్నారు రాజకీయ నిపుణులు, అలాగే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కూడా.